గోదావరి ప్రభావం పెరిగింది. ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ సూచించారు. గురువారం ఏటూరు నాగారం మండలంలోని దొడ్ల కొండాయి బ్రిడ్జ్ గోదావరి వరద ఉధృతిని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, 2 రోజులు కురుస్తున్న వర్షానికి గోదావరి వరద ఉధృతి పొంగిందని, తాత్కాలిక రోడ్డు కొట్టుకుని పోయిందని, కొండాయి గ్రామ ప్రజలకు నిత్యావసర సరుకులు, వైద్య అధికారులను అందుబాటులోకి ఉంచామని, ప్రజలకు కావలసిన సౌకర్యాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టామని, అత్యవసర పనుల కోసం ఒక బోటును అందుబాటులోకి ఉంచామని, అదనంగా 2 బోటులు ఈ రోజు తెప్పించడం జరుగుతుందని, గ్రామ ప్రజలకు సంబంధిత అధికారులను అందుబాటులో ఉంచామని తెలిపారు. వర్షాకాలం దృష్ట్యా తక్షణ సహాయం కొరకు కలెక్టరేట్ టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 7109 కు కంట్రోల్ రూమ్ లో 24 గంటలు అధికారులు, సిబ్బంది షిఫ్టుల వారీగా అందుబాటులో ఉంటూ వర్షానికి జలమయమయ్యే ప్రాంతాల సమస్యకు సంబంధించిన ఫిర్యాదులు అందించిన వెంటనే సంబంధిత శాఖలు అధికారులను తక్షణ పరిష్కార నిమిత్తం పంపడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు.
రకాల సౌకర్యాలు పొద్దున్న కూడా ఒక మదర్, చైల్డ్ అండ్ కొన్ని ఎంప్లాయీస్, వాగు దాటే వాళ్ళు, స్టూడెంట్స్ వీళ్ళు ఉంటే కూడా వాళ్ళకి కూడా అన్ని సౌకర్యాలు మన ఫిషర్మెన్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి చేయడం జరిగింది. దీంతోపాటు వాళ్ళకి కావాల్సిన నిత్యావసరమైన వస్తువులు కానీ, మెడికల్ ఫెసిలిటీస్ కానీ దానికి కూడా అందజేయడానికి మేము అన్ని రకాల చర్యలు మేము తీసుకుంటాము. మేము కోఆపరేట్ అందరూ ప్రజలకి చెప్పేది ఒకటే, ఈ సిచ్యువేషన్లో ఎవరు ప్యానిక్ అవ్వద్దు. మీ నియరెస్ట్ ఉన్న మన పంచాయతీ స్టాఫ్ కానీ, మన రెవెన్యూ స్టాఫ్ కానీ, మన పోలీస్ శాఖ వాళ్ళు కానీ, మన ఫైర్ శాఖ వాళ్ళు కానీ, ఎవరికి నియరెస్ట్ ఉన్నారో వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పినట్టు కొంత సహకరించండి. అధికారులు చెప్పినట్టు మీరు సహకరిస్తే ఈ ప్రమాదంని మనం అందరూ ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా మనము దాటొచ్చు. ఆల్రెడీ మనము 3 మంత్స్ బియ్యము జూన్లోనే మనము అందరికీ ఇవ్వడం జరిగింది. దీంతోపాటు అక్కడ కొన్ని గ్రాసరీ షాప్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి కూడా ఇప్పుడు మన రెవెన్యూ టీం వాళ్ళు రీచ్ అవుతున్నారు. వాళ్ళకి కావాల్సిన నెక్స్ట్ నిత్యావసరమైన సరుకులు ఏదైనా కావాలన్నా కూడా అట్లీస్ట్ 15 డేస్కి సరిపోయినంత స్టాక్ని కూడా ఒక్కొక్కసారి షిఫ్ట్ చేసి పంపించడం కార్యక్రమం కూడా మనం చేస్తాం.